అందరికీ నమస్తే, welcome to MR Media Telangana. This is Rekha. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి మెయిన్ ప్రధాన కారణం ఏవలయ్యా అంటే నిరుద్యోగులను చెప్తారు. ఎవరిని అడిగినా తక్కువ నిరుద్యోగులు పోయిన ప్రభుత్వంలో ఉద్యోగాలు ఇవ్వలేదు, నిరుద్యోగులకు అసలు ఉద్యోగాలే కల్పించలేదు అని చెప్పేసి మాటలు మాట్లాడి నిరుద్యోగులను రెచ్చగొట్టి నిరుద్యోగుల అవ్వయ్యల దగ్గరికి వాళ్ళని పంపించి బస్సులు పెట్టి బస్సు యాత్రలు పెట్టి ఆ బస్సు యాత్రలకు ఇప్పుడు ఎమ్మెల్సీ పదవులు అనుభవిస్తున్నారు, రెండేసి పదవులు అనుభవిస్తున్న వాళ్ళు అధ్యక్షతలు వహించి ఇట్లా ఎన్నో విధాలుగా నిరుద్యోగులను మభ్యపెట్టిండ్రు. ఆనాడు దేవుళ్ళ లెక్క కనబడ్డ నిరుద్యోగులు ఇలా దయ్యాల లెక్క కనబడతా ఉన్నారు. ఒకలేసి మీద రెండేసి ఎఫ్ఐఆర్లు నమోదు చేపిస్తా ఉన్నారు, రెండేసి కేసులు పెడతా ఉన్నారు. ఈ నిరుద్యోగులను రెచ్చగొట్టిన ఆ అధికారులు ఎవరైతే ఉన్నారో, ఆ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రభుత్వంలో రెండేసి పదవులు అనుభవించుకుంటా పదవులు వాళ్లకు కేసులు వీళ్ళకన్నట్లు అయిపోయింది పరిస్థితి. నిరుద్యోగులను రెచ్చగొట్టిండ్రు. ఏ విధంగా రెచ్చగొట్టిండ్రు? బస్సు యాత్రలు పెట్టిండ్రు, షాయిలు తాగిపించిండ్రు, టిఫిన్లు పెట్టిండ్రు, ఇట్లా ఎన్నో రకాల కార్యక్రమాలకు కృషి చేసుకుంటా నిరుద్యోగులను రెచ్చగొట్టి నిరుద్యోగులు అయ్యో వీళ్ళు నిజంగానే మా కోసం నన్లాడుతురు కదా అని చెప్పేసి ఎడ్డోళ్ళై నమ్మితే ఇలా నిరుద్యోగులను నట్టేటా ముంచింది రాష్ట్ర సర్కార్. కాంగ్రెస్ సర్కార్ వచ్చిన 20 నెలల పొద్దులో కేవలం 5,000 నోటిఫికేషన్లు మాత్రమే వేసింది. 5,094 నోటిఫికేషన్లు మాత్రమే. లెక్క ఎక్కడా తీసిపోలే, ఇదే కరెక్ట్ లెక్క అని చెప్పేసి నిరుద్యోగులందరూ ముక్త కంఠంతోనే నినదిస్తా ఉన్నారు. ఏ వైఎస్ఆర్ 2 లక్షల ఉద్యోగాలంటే మేము సంవత్సరం లోపు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఎక్కడ చెప్పినాం అని చెప్పేసి ఎమ్మెల్సీ addanki dayakar అంటారు. కోదండరావు ఏడవోయిండు తెలియదు, ఆకునూరి మురళి ఏడవోయిండు తెలియదు, నిరుద్యోగులను రెచ్చగొట్టిన వాళ్ళు ఏడవైందో తెలియదు, ఎమ్మెల్సీ balmoori venkat ఏడవైందో తెలియదు, గ్రంథాలయ చైర్మన్ ఇప్పుడు riyaj ఏడవైందో తెలియదు. ఎందుకు మీ నోర్లు లేస్తలేవు, ప్రభుత్వం మీద ఎందుకు ఒత్తిడి తెస్తలేరు అన్న పక్షాన సంవత్సరంలోపు మేమెక్కడ ఇస్తాను 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పేసి నాలుక మడత పెట్టిండ్రు. వచ్చిన కొత్తల్నే అసెంబ్లీ సమావేశాలలో భట్టి విక్రమార్క నిరుద్యోగులకు మీకు ప్రతి ఒక్కరికి ఉద్యోగం వచ్చేదాకా 4,000 నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టుకొని కూడా ఇలా నాలుక మడత పెట్టిండ్రు. ఆనాడే అనుకున్నాం నాలుక ఇయ్యాలనే మడత పెట్టినోరు రేపటి దినాన మడత పెట్టారని నమ్మకేంది అని చెప్పేసి ఏం చేస్తారు? అధికారంలోకి వచ్చారు, 5 ఏళ్ళు భరించాల్సిందే తప్పదు. సంవత్సరం లోపు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఇలా నిరుద్యోగుల ఓట్ల మీద నిరుద్యోగులను ఒక సెంటిమెంట్ డైలాగ్ కొట్టి పోయిన ప్రభుత్వంలో 1,70,000 ఉద్యోగాలు దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేయనన్ని ఉద్యోగాలను తెలంగాణ రాష్ట్ర సర్కారు భర్తీ చేసినప్పటికి కూడా పోయిన ప్రభుత్వంలో ఉద్యోగాలు ఇయ్యలేదు. కేసీఆర్ ఇంటికో ఉద్యోగం ఇస్తానన్నాడు, ఇయ్యలేదు అని చెప్పేసి నిరుద్యోగులను రెచ్చగొట్టి నిరుద్యోగులను ఆగం చేసి నిరుద్యోగులతో బొచ్చలలో ఓట్లు రాల్పించుకొని ఇలా నిర్బంధాలు సంఖ్యలతోనే నిరుద్యోగులను ఇబ్బంది పెడతా ఉన్నారు. రోడ్ల మీదకి రావద్దు, ధర్నాలు చేయొద్దు, ధర్నాలు చేసినా గ్రంథాలయాలకు సెంట్రల్ లైబ్రరీకి పర్మిషన్ రద్దు, పర్మిషన్ క్యాన్సల్.
2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని మేము చెప్పలేదని ఆనాడు నిరుద్యోగులను రెచ్చగొట్టుకుంటూ తిరిగిన ఇయ్యల కాంగ్రెస్ ఎమ్మెల్సీ balmoori venkat అంటారు, addanki dayakar అంటారు. మరి ఆనాడు మేనిఫెస్టోలో పెట్టుకున్న అంశం ఈజీగా మర్చిపోతారా? మీ మేనిఫెస్టో కాగితాలన్నీ అయిపోయినాయి, చెత్తబుట్టలలో పడేసిరేమో అని చెప్పేసి మీరు అనుకుంటుర్రేమో కానీ భద్రంగా దాచుకునే ప్రజలు ఇంకా ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు. యాద పెట్టుకోవాలి. ఇవాళ మీరు మాట్లాడిన ఈ మాటను ఆ మేనిఫెస్టోలో మీరు ఆనాడు రాష్ట్రమంతా పంచుకుంటూ తిరిగిన మేనిఫెస్టోలను బేరీజ్ వేసుకోరా, చూసుకోరా? వాళ్ళు బరాబర్ చూసుకుంటారు కదా. ఇలా ఏమంటారు, ఏమయ్యా సారు 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పేసి మాట్లాడితే నా ముఖ్యమంత్రి revanth reddy అనంగా లేదు, కానీ ఎమ్మెల్సీలు గ్రంథాలయ చైర్మన్లు అనంగా ఏమన్నా ఉన్నదా? ఏమి లేదు కదా. ముఖ్యమంత్రి revanth reddy అంటారు మేము వచ్చినాక 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పలేమని ఒకలంటారు. వచ్చినాక సంవత్సరం లోపు 65,000 ఉద్యోగాలు భర్తీ చేసిన ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని సభ ఏదైనా సందర్భం ఏదైనా ముఖ్యమంత్రి revanth reddy మాట్లాడతారు. మరి ఇలా మీరు సంవత్సరం లోపు 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేస్తే ఎందుకు ఇలా నిరసనలకు దిగినరు? నిరుద్యోగ మహాగర్జనల పేరుతోటి ఎందుకు నిరుద్యోగులు ధర్నా చేస్తా ఉన్నారు? నిరుద్యోగులకు జాబ్ నోటిఫికేషన్లు వద్దని ధర్నాలు చేస్తున్నారట. రివర్స్ వీళ్ళే మాట్లాడతారు. రైట్, నిరుద్యోగులను మోసం చేసింది కాంగ్రెస్ సర్కార్. అవు పోయిన ప్రభుత్వంలో 1,71,000 ప్రభుత్వ ఉద్యోగాలను కల్పించింది, 1,71,000 ఉద్యోగాలు. ఇది బీఆర్ఎస్ హయాంలో. కాంగ్రెస్ వచ్చిన తర్వాత కేవలం ఎన్ని ఉద్యోగాలలో 5,094 నోటిఫికేషన్లు వేసిరట గంతే. ఖాళీ 20 నెలల్లో 5,094 ఉద్యోగాలు అంతే. ఇవే. ఇప్పుడు ఈ 65,000 ఉద్యోగాలు ఏడికేలు వచ్చినాయి అంటే పోయిన ప్రభుత్వంలో నోటిఫికేషన్లు ఇచ్చి పరీక్షలు నిర్వహించి ఖాళీ నియామక పత్రాలు అందియకుండా ఆగిపోయినాయి. కొన్ని కేసుల వల్ల కావచ్చు, ఎన్నికల కోడ్ వల్ల కావచ్చు, కొన్ని ఇబ్బందుల వల్ల కావచ్చు. ఈ 65,000 ఉద్యోగాలకు నియామక పత్రాలు అందించి ఇలా revanth reddy ఏం చేస్తా ఉన్నారంటే ఈ 65,000 ఉద్యోగాలు సంవత్సరం లోపు మేమే ఇచ్చినామని చెప్పేసి డబ్బా కొట్టుకుంటా ఉన్నారు. ఏ ప్రభుత్వం అన్న ఉన్నదా అని చెప్పేసి. అందుకే అంటారు నిరుద్యోగులు ఇలా పత్రాల ప్రభుత్వం కానీ జాబు నోటిఫికేషన్లు ఇచ్చే ప్రభుత్వం కాదు అని చెప్పేసి ఇలా తెలివిగా నమ్మించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. సంవత్సరం లోపు 2 లక్షల ఉద్యోగాలు మేము అనలేదని కొందరు బుకాయిస్తా ఉన్నారు. ఇక gaddam vivek venkata swamy ఒకసారి ఏం చెప్పిర్రో మీరు చూడుండ్రి, అండ్ sridher babu ఏం మాట్లాడిర్రో మీరు చూడుర్రి. ఆ మాట్లాడిన అంశాల తర్వాత నేను పూర్తిగా ఇంకొక అంశము ఇంకొక క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా, చూడుర్రి మీరు.
70,000 మందికి ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని.
ఏ రోజు కూడా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఉద్యోగాలు కల్పించలేని దౌర్భాగ్యపు ప్రభుత్వం ఉండే ఆ రోజు టీఆర్ఎస్. మార్పు ఎక్కడ కనబడ్డదంటే ఆ మార్పు పోయి ఆ నిరుద్యోగ యువత ఈ రోజు ఉద్యోగాలు సాధించి ఉద్యోగాల గురించి ట్రైనింగ్ పొందుతున్న వారిని అడగండి. మార్పు
మార్పు కనవల్లేదా sridher babu గారు మీకు? అద్దంకి దయాకర్కు నిరుద్యోగులు ఒక్కొక్కరు ప్రశ్నలు ఇస్తే సమాధానం చెప్పలేకపోయినరు. addanki dayakar, కాంగ్రెస్ ఎమ్మెల్సీ దయాకర్, ఆ ప్రోగ్రాం మీరు చూడలేదా? సెంట్రల్ లైబ్రరీలో ఏదైతే సెంట్రల్ లైబ్రరీలో పర్మిషన్ లేదు ధర్నాలు నిరసనలు చేస్తే అని చెప్పేసి మాట్లాడిరో, అదే సెంట్రల్ లైబ్రరీ వేదికగా అద్దంకి దయాకర్కు కాంగ్రెస్ పార్టీకి ప్రశ్నల వర్షం కురిపించిండ్రు నిరుద్యోగ యువత. ఆనాడు సమాధానం చెప్పలేకపోయినరు. అది మీ దాకా రాలేదేమో బహుశా sridher babu గారు, మీరు కూడా పప్పులో కాలేస్తా ఉన్నారు. నిరుద్యోగులకు 5,000 ఉద్యోగాల నోటిఫికేషన్లు కూడా ఇయ్యలే. ఇప్పటికి 2,60,000 ఉద్యోగాలు భర్తీ చేస్తానికి ఖాళీలు రెడీగా ఉన్నాయి. ఆ వివరాలు కూడా నిరుద్యోగుల దగ్గర ఉన్నాయి. మీరు ఇలా ఉద్యోగాలు కల్పించలే. 5,094 నోటిఫికేషన్లు ఇచ్చి నేనన్న 65,000 అన్నా, ఇంకా బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోనే 1,71,000 ఉద్యోగాలు కల్పించబడ్డాయి. నీ లెక్కన చూసుకుంటే పోయిన ప్రభుత్వం అన్న 1,71,000 ఉద్యోగాలు కల్పించింది. కానీ ఈ 20 నెలల్లో అటు ఇటు ఇంకో 4 నెలలు అయితే ఈ 4 నెలలు 2 ఏళ్ల పాలనలో కనీసము 10,000 ఉద్యోగాలను కూడా భర్తీ చేయని ఘనత మీది. యావరేజ్ తీసుకుంటే బీఆర్ఎస్ నయం దీని మీద అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మొత్తం మీద మీరేమంటారు? 70,000 ఉద్యోగాలు ఇచ్చామని అంటారు. మరి ఈ మాటకు నిరుద్యోగులు అగ్రి అయినా ఒప్పుకుంటారా? నిరుద్యోగుల నుంచి రిప్లైస్ చూస్తుర్రా? నిరుద్యోగుల నుంచి ఎటువంటి సమాధానాలు వెలువడుతున్నాయి మీరు అబ్జర్వ్ చేస్తుర్రా? ఏమి లేదు. ఎన్నికల ముందు గదే గాలి మాటలు మాట్లాడినాం, ఇప్పుడు కూడా గవే గాలి మాటలు మాట్లాడితే అయిపోతుంది, మనం పని చేయకుండా నడుస్తుంది అని మీరు అనుకుంటుర్రో ఏమో తెలియదు. కానీ మొత్తం మీద మీరు కల్పించిన ఉద్యోగాలు 70,000 కావు, అక్షరాల 5,094 నోటిఫికేషన్లు గంతే. ఇప్పుడు gaddam vivek venkata swamy మాట్లాడతారు, ఒకసారి విను.
కుటుంబంలో ఒకవేళ భూమి
పోయిన ఎలక్షన్లో ఏదైతే మాట ఇచ్చిందో 2 లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తామని చెప్పి వారు మాట ఇచ్చారు. 5 సంవత్సరాలలో ఈ వచ్చే డిసెంబర్ వరకు సుమారు 1,00,000 ఉద్యోగాలు భర్తీ కావడం జరుగుతుంది.
2 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి 5 సంవత్సరాలలో అని చెప్పేసి ఈజీగా ఎట్లా దాటేస్తారు చూసిర్రా? 5 సంవత్సరాల్లో కాదు, సంవత్సరం లోపు మేనిఫెస్టో చూడకపోతే చూడుండి సార్లు మళ్ళొకసారి. కానీ మభ్యపెట్టకుర్రి, తప్పైంది బాన్సలని బతిలాడుకోర్రి. కానీ నిరుద్యోగులను మోసం చేస్తే మాత్రం, నిరుద్యోగులు కన్నెర్ర చేస్తే మాత్రం ఏ విధమైన పరిణామాలు ఉంటాయో చూసుకుంటా వస్తానే ఉన్నారు. అయినప్పటికీ కూడా నిరుద్యోగులను ఇంకా ఎక్కువగా దెబ్బ కొడతా ఉన్నారు, ఇంకా ఎక్కువగా మోసం చేసుకుంటా పోతా ఉన్నారు. మీరు ఇత్తమన్నాయి సంవత్సరం లోపు 2 లక్షల ఉద్యోగాలు అశోక్ నగర్ వేదికగా రాహుల్ గాంధీ కూర్చొని మాట్లాడే, revanth reddy కూర్చొని మాట్లాడే. ఇలా మీరు మంత్రి పదవులు రాగానే నిరుద్యోగుల సమస్యలు మర్చిపోయి సంవత్సరం లోపు కాదు, కనీసం సంవత్సరం లోపు దాన్ని 5 సంవత్సరాల లోపు అని చెప్పేసి చెప్తా ఉన్నారు.
ఇంకొక 1,00,000 ఉద్యోగాలు వచ్చే 3 సంవత్సరాలలో అది కూడా భర్తీ చేసి ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మీకు మాట ఇచ్చిందో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి అది కూడా మాట నిలబెట్టుకుంటుందని చెప్పి మీ అందరికి చెప్తూ మళ్ళీ.
ఆ మాట ఏది? సంవత్సరం లోపు. రైట్, ఇప్పుడు నేను చెప్తా ఇక మీకు ఒక అంశం ఏంటంటే, వీళ్ళు తెలివిగా దాటేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, చాలా తెలివిగా దాటేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏమన్నారల్లా, సంవత్సరం లోపు 1,00,000 ఉద్యోగాలు అని అన్నారు. అయితే ఇప్పుడు ఏమంటారు, ఆల్రెడీ 70,000 ఉద్యోగాలు ఇచ్చినాము అని చెప్పేసి sridher babu చెప్తాడు. 70,000 ఉద్యోగాలు ఆల్రెడీ ఇచ్చినామని చెప్పేసి sridher babu చెప్తాడు. ఇంకా సరే 60,000 అనుకుందాము, లేకపోతే 70,000 అనుకుందాము. ఈ వచ్చే 4-5 నెలల్లో 40,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇస్తున్నామని చెప్పేసి చెప్తుర్రు కదా చాలా మంది కాంగ్రెస్ నాయకులు. ఈ 40,000 ఈ స్థానిక సంస్థల ఎన్నికలలోపు ఈ నోటిఫికేషన్లు ఇస్తారా ఏందో తెలియదు, ఎన్నికల కూడా వస్తుంది నడవదు. కానీ మొత్తం మీద ఈ 60,000కి 40,000 కలిపితే 1,00,000 ఉద్యోగాలు అవుతాయి. ఈ 60,000 ఎప్పటియో మీరు గుర్తుపెట్టుకోవాలి, పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చిన ఉద్యోగాలు ఇవి. వీటికి 40,000 కలిపితే 1,00,000 ఉద్యోగాలు అవుతాయి. ఈ లక్ష ఈ సంవత్సరం 2 సంవత్సరాల నరల ఈ లక్ష కంప్లీట్ చేస్తారు అన్నట్టు. ఈ 2 సంవత్సరాల నరల ఈ లక్ష కంప్లీట్ చేస్తారు. ఇంకో లక్ష రాబోయే 5 ఏళ్లలో, ఇంకో 2.5 ఏళ్ళు ఉంటాయి కదా, ఆ 2.5 అంటే వీళ్ళు సంవత్సరం లోపు 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పిన వాళ్ళు ఈ 2 లక్షల ఉద్యోగాలను 5 ఏళ్ళు జరుపుతారు అన్నట్టు. అది కూడా ఇచ్చేదాకా నమ్మకం లేదు. మొత్తం మీద నిరుద్యోగులను మోసం చేస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. నిజంగా ఇలా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. నిరుద్యోగులను నట్టేటా ముంచింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి తెలివిగా ఒక గేమ్ ప్లే చేస్తా ఉన్నారు, ఒక డ్రామా ఆడుతా ఉన్నారు. ఈ 60,000కి 40,000 ఎప్పుడు ఇస్తారో ఏం కథలో తెలియదు. ఈ 40,000కి 60,000 కలిపితే లక్ష అవుతాయి. ఇవి 2 సంవత్సరాల లోపు ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పుకుంటారు. లక్ష ఒకవేళ ఇస్తాయి 40,000 ఇచ్చేది ఎన్నడో పోయేది ఎన్నడో, నిరుద్యోగులకు జాబులు వచ్చేది ఎన్నడో. కానీ మొత్తం మీద ఇగో ఈ ఇంకా మిగతా 2.5 ఏళ్ళల్లో ఇంకో లక్ష భర్తీ చేస్తామని అంటారు. ఇప్పటికే ధర్నాలు, రాస్తారోకలు, ర్యాలీలు చేస్తే ఉద్యోగాలు ఎక్కువై ధర్నాలు చేస్తా ఉన్నారు అని చెప్పేసి ముఖ్యమంత్రి కానించి మాట్లాడబట్టి ఇదొల్ల మొత్తం మీద రాష్ట్రంలో నిరుద్యోగుల మీద అందలం ఎక్కిన కాంగ్రెస్ సర్కార్ ఇలా నిరుద్యోగుల ఓట్లతోని నిరుద్యోగుల ఓట్లు బొచ్చలలో రాల్పించుకొని నిరుద్యోగులు వాళ్ళ కుటుంబ సభ్యులను ప్రభావితం చేసేటట్లు వాళ్ళని ఆగం చేసి ఇలా అధికారంలోకి వచ్చి కూర్చున్న కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులను ఇలా మోసం చేస్తుంది. ఎవరైనా నిరుద్యోగులు రోడ్లెక్కి ధర్నా చేసినా వాళ్ళు నిరుద్యోగులు కాదంటుంది, వాళ్ళు పేడ్ ఆర్టిస్టులు అంటుంది, వాళ్ళ మీద ఓ ముద్రేసే ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మీ MR media Telangana. ఇది కేవలం స్థానిక సంస్థల ఎన్నికల డ్రామాగానే మాత్రమే చిత్రీకరించబడ్డదని ఇక్కడ అర్థం చేసుకోవాలి తెలంగాణ ప్రజలు.